Praise the Lord, hallelujah. దేవుని అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరు బాగున్నారా? దేవుడు మనల్ని మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చూడండి, 139వ కీర్తన 17, 18 వచనాలు మనం చదువుకుందాం. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించెదననుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క తలంపులు దావీదు మహారాజు పట్ల ఎంతో గొప్పగా ఉన్నాయంట, ఎంతో ఉన్నతంగా ఉన్నాయంట. వాటిని తలపోసుకుంటూ ఉంటే దావీదుకి ఎంతో ఇష్టంగా, ఎంతో ప్రేమగా, ఎంతో ఆనందంగా, సంతోషంగా అనిపిస్తూ ఉన్నదంట. ఎందుకోసమంటే దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు మన ఎడల చాలా ఉన్నతమైనవండి, చాలా ఉన్నతమైనవి. మన తలంపుల కన్నా ఆయన తలంపులు, ఆయన ఉద్దేశాలు చాలా గొప్పవి. కొన్నిసార్లు దేవుడు అంటున్నాడు మనల్ని, నీకు ఇష్టమైనది ఏదో అడగండి, అది నేను ఇస్తాను అంటున్నాడు. అదే సమయంలో ఆయన చిత్తానికి కొన్నిసార్లు మనం అప్పగించుకుంటే మన ఆలోచనలు మన ఇష్టాలు కాకుండా, నువ్వు ఏదైనా నా ఎడల మంచి ఆలోచన కలిగి ఉంటావు కదా, నీవు నా ఎడల మంచి ఉద్దేశాలు కలిగి ఉంటావు కదా, నీ చిత్తం నీ ఉద్దేశం నా ఎడల జరిగించు ప్రభు అని మనం అడిగినా అది ఎంతో గొప్పదిగా మన ఎడల దేవుడు కార్యాలు జరిగించడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. ఇదే కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 5వ వచనం కూడా మనం చదువుకున్నట్లయితే, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. చూసారా, దేవుడు మన ఎడల జరిగించినటువంటి ఆశ్చర్యక్రియలు, ఆయనకి మన ఎడల ఉన్నటువంటి తలంపులు బహు విస్తారములంట. ఒక తల్లి తండ్రి బిడ్డల క్షేమం కొరకు ఎన్నో ఆలోచన చేస్తూ ఉంటారు కదండి. చిన్నప్పటి నుంచి వారు పెద్ద అయ్యే వరకు కూడా ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటారు. వారికి శ్రేష్టమైన ఇవ్వాలని, మంచి మంచి వస్త్రాలు ఇవ్వాలని. కొంతమంది పిల్లలు కొంచెం ఊహ వచ్చిన తర్వాత వారి ఇష్టాలు కావాలని, మా ఇష్టపూర్వకంగా మేము వస్త్రాలు కొనుక్కోవాలి, మేము మా ఇష్ట ప్రకారంగా మేము అన్నీ కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు కొంతమంది పిల్లలు. కానీ కొంతమంది పిల్లలైతే తల్లిదండ్రులకు చాయిస్ అప్ చెప్పేస్తూ ఉంటారు. నీ ఇష్టం మమ్మీ, నీ ఇష్టం డాడీ, నీకు ఇష్టమైనది ఏదో అది తీసుకురండి, అది నేను వేసుకుంటాను అని కొంతమంది పిల్లలు చెప్తూ ఉంటారండి. అలాగ తల్లిదండ్రుల మీద ఆధారపడినటువంటి ఆ బిడ్డలకి తల్లిదండ్రులు ఇంకా గొప్ప శ్రేష్టమైన ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు.
ఎందుకోసమంటే మరి పూర్తి బాధ్యత వారికి అప్పగిచ్చేశారు కాబట్టి, ఇంత నమ్మకం నా యందు ఉంచారు కాబట్టి నా కుమారుడికి లేదా నా కుమార్తెకి నేను శ్రేష్టమైనది ఇవ్వాలి అని వారు శ్రేష్టమైనది ఇవ్వడానికి ప్రయాసపడుతూ ఉంటారు, శ్రేష్టమైనది ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ లోకపు తల్లిదండ్రులు ఎలాగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు పరలోకపు తండ్రికి మన యొక్క భవిష్యత్తు గురించినటువంటి తలంపులు, ఉద్దేశాలు, మన యొక్క రోజువారీ జీవితంలో జరిగేటువంటి ఆ సిచ్యువేషన్స్, ఆ పరిస్థితులు అన్నింటినీ కూడా దేవుని హస్తాలకి అప్పగించుకుంటే ఆయన మన ఎడల గొప్ప ఉన్నతమైన ఆలోచనలు నెరవేర్చేటువంటి దేవుడు. ఈ సృష్టిని చూస్తే, సమస్తమును చూస్తే మనకి ఎంత ఆశ్చర్యం వేస్తుందో కదా. ఆయన ఎంత ఆలోచన శక్తి కలిగి ఆ సమస్తమును నిర్మించాడండి. భూమిని, సూర్యుడిని, చంద్రుడిని, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ తన కక్ష నుంచి దాటిపోదండి. ఎంతగా దేవుడు ఆలోచనలు, ఎంతగా గొప్ప ప్రణాళికలు కలిగి ఈ సృష్టిని చేశాడు. మన ఎడల కూడా గొప్ప తలంపులు ఆయనకు ఉన్నాయి. మన తలంపులు, మన ఆలోచనల కన్నా ఆయన ఆలోచనలు గొప్పవండి. రాజులు ఎంతోమంది యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయా పరిస్థితుల్లో సేవకుల ప్రవక్తల దగ్గరికి వెళ్ళి దేవుని ఆలోచన అంటే మాకు చెప్పయ్యా అని వారు అడిగి తెలుసుకొని దేవుని ఆలోచన ప్రకారం వారు నడిచినప్పుడు గొప్ప విజయాన్ని వారు చూడగలిగారు. మనం కూడా చదివేటువంటి చదువుల్లో, వెళ్ళేటువంటి వ్యాపారాల్లో, చేసేటువంటి పనుల్లో, ఉద్యోగాల్లో ఈ మన ఆలోచనల ప్రకారం మనం వెళ్ళేవారంగా ఉండకుండా నీ చిత్తం ఏంటో నాకు తెలియచేయ్యా. కొన్నిసార్లు వివాహ సంబంధాల్లో కూడా సొంత ఆలోచనలు తీసేసుకుంటూ ఉంటారు. కానీ నీ చిత్తం ఏంటయ్యా అని దేవుని సన్నిధానంలో మొరపెట్టినట్లయితే దేవుని హస్తాలకి అప్పగించుకొని ఆయన ఆలోచన ప్రకారంగా నడిస్తే ఆ కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి. చూడండి, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8-9 వచనాలు మనం చదువుకున్నట్లయితే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. హల్లెలూయా. చూసారా, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తైన స్థలాల్లో ఉన్నాయో అలాగే దేవుని ఆలోచనలకి మన ఆలోచనలకి అంత వ్యత్యాసం ఉందంటండి. మనం అన్ని చిన్న చిన్నవి చూస్తూ ఉంటాం, స్వల్పకాలికంగా చూస్తూ ఉంటాం. కానీ దేవుడైతే భవిష్యత్తుని ఎరిగినటువంటి దేవుడు.
ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి దేవుడు. మన తలంపులకి ఆయన తలంపులకి చాలా వ్యత్యాసం ఉందంట. ఆయన తలంపులు మన తలంపులు ఒకటి కావు, ఆయన మార్గాలు మన మార్గాలు ఒకటి కావు అంటున్నాడు. చాలాసార్లు మన ఇష్టాలు మన కోరికలు అడగడం కన్నా నీ చిత్తం ఏంటో నాకు తెలియచేయ, నా ఎడల నీకున్న ఆలోచనలు నీ తలంపులు నెరవేర్చేయ అని ప్రార్థన చేయడం మనకి మన కుటుంబాలకి చాలా దీవెనకర, ఆశీర్వాదకరం అండి. చాలా దీవెనకరం, చాలా ఆశీర్వాదకరం. నాకు చాలా ఆశ్చర్యమే అనిపిస్తూ ఉంటుంది. బిడ్డలు ఎంతగా తల్లిదండ్రుల మీద నమ్మకం ఉంచి మీ సెలక్షన్ని నేను వేసుకుంటాను అని వాళ్ళు అలా ఆలోచన చేసినప్పుడు వాళ్ళకి ఆ మేలు జరిగేది కానీ వారికి కీడు జరగదు కదండి. మరి అన్నీ తెలిసినటువంటి మనం మన ఆలోచన ప్రకారం వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటాం. కానీ దేవుని ఆలోచనలు ఉన్నతమైనవి కదా, దేవుని తలంపులు ఉన్నతమైనవి కదా, దేవుడు గొప్ప ప్రణాళికలు వేయగలిగినటువంటి సమర్థుడు కదా. నా కుటుంబాల్లో, నా జీవితాల్లో, నా ఉద్యోగంలో, నా వ్యాపారంలో, నా చదువుల్లో, నా దాంపత్యంలో, ప్రతి విషయంలో కూడా ఆయన తలంపులే నెరవేర్చబడాలి అని ఆయన హస్తాలకు అప్పగించుకుంటేనంట ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఎంతగా ఉన్నాయో, ఎంత గొప్పగా ఉన్నాయో అలాగే ఆయన తలంపులు మడయాలే అంత గొప్పగా ఉంచి వాటిని నెరవేర్చగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్నటువంటి నీకు ఏ ఆలోచన కావాలో మనుషుల దగ్గరికి వెళ్ళటం, మనుషుల సహాయం తీసుకోవటం కొన్నిసార్లు తీసుకుంటూ ఉంటారండి. కానీ దేవుని సహాయం చాలా గొప్పది, దేవుని ఆలోచన చాలా గొప్పవి. దేవుని కన్నా ఆయనకున్నటువంటి మరో పేరు ఏంటంటే ఆలోచనకర్త. ఆయనకన్నా గొప్పగా ఆలోచనలు ఇచ్చేవాళ్ళు ఈ లోకంలో ఎక్కడా లేరండి. కొన్నిసార్లు మనుషులు చెడ్డ ఆలోచనలు మనకి ఇస్తూ ఉంటారు, చెడు తలంపులు ఇస్తూ ఉంటారు. వాళ్ళ ఆలోచనల ప్రకారం మనం నడుస్తూ ఉంటే మనం మన జీవితంలో మేలును చూడకపోగా చెడు మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. దావీదు మహారాజు యొక్క కుమారుడికి ఒక ఆలోచన వచ్చింది. అతని స్నేహితుడు ఏం ఆలోచన ఇచ్చాడంటే చెడ్డ ఆలోచన ఇచ్చాడు, చెడ్డ సలహా ఇచ్చాడు, చెడ్డ ఆలోచన చెప్పాడు. తద్వారా తన జీవితం చాలా పతనానికి తీయబడింది, పతనానికి వెళ్ళిపోయిందండి. మంచి ఆలోచనలు ఇచ్చేది దేవాది దేవుడు మాత్రమే. కాబట్టి ఆయన దగ్గరికి వద్దాం, ఆయన పాదాల దగ్గర కూర్చొని మనం ఏ ఉద్దేశాలు కలిగి ఉన్న ఆయనకి తెలియచేస్తే, నీ చిత్తమైతే మార్గాలు సరళపరిచి, నీ చిత్తం మా ఎడల జరిగించు, నీ ఆలోచన మా ఎడల జరిగించు అని ఆ ఆలోచనకర్తమైనటువంటి దేవునికి మనకు మనం మన కుటుంబాలు మన యొక్క జీవితాలు అప్పచెప్పుకుంటే ఆయన ఆలోచనలు ఉన్నతమైన ఆలోచనలు మన ఎడల జరిగించేటువంటి దేవుడు. మన బిడ్డలు ఆయన బిడ్డలంట సంతోషంగా ఉండడాన్ని చూసి ఆనందించేటువంటి దేవుడు అంట.
దుఃఖంలో బాధలో ఉంటే సంతోషించేటువంటి దేవుడు కాదు, కానీ ఆయన బిడ్డలు సంతోషంతో ఉంటే, ఆనందంతో ఉంటే చూసి ఆనందించేటువంటి దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన సొంత ఆలోచనలు, మన సొంత తలంపులు, ఉద్దేశాల ప్రకారం వెళ్ళేవారంగా ఉండకుండా గొప్ప కార్యాలు, గొప్ప ఆలోచనలు చేయగలిగినటువంటి దేవుడు. ఆయన ఆలోచన పొందుకున్న దావీదు ఎంత ప్రియంగా ఉన్నాయని ఆలోచనలు, ఎంత నాకు ఇష్టంగా ఉన్నాయని ఆలోచనలు అంటున్నాడు. మన హృదయానికి మనకి సంతోషాన్నే ఇస్తాయండి ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు, ఆయన ఉద్దేశాలు. ఆయన ఆలోచన ప్రకారం మనం వెళ్ళాలి. అబ్రహాము దేవుని యొక్క ఆలోచన ప్రకారం నువ్వు ఈ ప్రాంతాన్ని విడిచి వేరే ప్రాంతానికి వెళ్ళని చెప్పినప్పుడు అబ్రహాము దేవుని ఆలోచన ప్రకారంగా నడిచినప్పుడు అబ్రహాముని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడండి, ఎంతగా దీవించాడు మనందరికీ తెలుసు కదా. కాబట్టి దేవుని ఆలోచనకి మన యొక్క సమస్యల్ని అప్పచెప్దాం, ఆయన ఆలోచన ప్రకారంగా నడుద్దాం, దేవుడిచ్చే దీవెనలు పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఈనాడు ఎంతోమంది సరైనటువంటి ఆలోచనలు చెప్పేవారు లేక వారు ఎంతో సమస్యలతో ముందుకు సాగుతూ ఉన్నారు. నీ ఆలోచన మేము కోరుకుంటున్నాం, నీ తలంపులు మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా నీ తలంపులు ఇవ్వండి, నీ ఆలోచనలు ఇవ్వండి. ప్రతి ఒక్కరిని కూడా మేలైనటువంటి మార్గంలో మీరు నడిపించండి. ప్రతి ఒక్కరు మేలు పొందుకొని నీ నామానికి మహిమకరంగా ఉన్నట్లుగా సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. నీ ఆలోచన చొప్పున నడిపించి ఉన్నతమైన స్థితిలో ప్రతి కుటుంబాన్ని నిలబెట్టమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.